జై గురుదేవ. భారతదేశంలో ప్రపంచంలోనే విశిష్టమైనటువంటి తత్వబోధ ఇతర దేశాల్లో ఏదో ఒక మతం దాని యొక్క నిర్దిష్టమైన నియమాలను ఆధారంగా చేసుకొని వాళ్ళ వాళ్ళ ఆధ్యాత్మిక చింతనలు ఉంటాయి. భారతదేశంలో ప్రత్యేకించి తత్వబోధ అనేది అనాదిగా ఉన్నది. అట్లా ఉండడానికి కారణం కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఋషులు లాంటి వాళ్ళు ఏదో ఈ ప్రపంచానికి ఒక నడిపించడానికి ఒక శక్తి ఉన్నది అనే ఉద్దేశంతో ఆలోచనలు తపస్సులు చేశారు. అంతకుముందు మానవుడు ఒక ఆది మానవుడుగా ఉన్నటువంటి వేల సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల క్రితం మానవుడు ఇంత పురోగతి చెందని రోజుల్లో రాత్రి అయితే చీకటవుతోంది, పగులు వెలుతురు వస్తుంది. ఆ వెలుతురు ఎవరైతే ప్రసాదిస్తున్నారో ఆయనే దేవుడేమో అని సూర్యుని మొక్కారు. అలాగే ఏదైతే తమకు ఉపయోగపడుతూ ఉన్నదో అడవిలో ఉండి, అడవుల్లోనే సంచార తెగలుగా ఉండేవాళ్ళు మానవులు. అప్పటికింకా ఆవాసాలు ఏర్పాటు చేసుకొని ఇళ్లల్లో ఉండవచ్చు అనేది లేని రోజుల్లో మానవులు దిగంబరులుగా అడవుల్లో తిరుక్కుంటూ ఆకులలములు తినుకుంటూ ఇతర జంతువుల్లాగా జీవించే రోజుల్లో వాళ్ళకి ఏదైనా లభ్యమైతే ఆ తింటున్నటువంటి పండ్లు కాసే చెట్టునో లేకపోతే ఏ పుట్టనో ఏ రాయినో ఏ ఆకారం ఎక్కడైనా కనపడితే రాయిలో కూడా దాన్ని చూసి దాన్నో, లేకపోతే ఇట్లా పొద్దున్నే సూర్యుడు వచ్చాడు కాబట్టి ఆ సూర్యునికి వెలుతురు కలగజేస్తున్నాడని చెప్పి సూర్యునికో, లేదంటే పంటలు పండేకి వర్షం రావాలి అంటే వర్షం పడిందంటే అదే దేవతేమో, అలా ఉన్న రోజుల్లో తాపసికులైనటువంటి కొంతమంది తపస్సు చేసి అట్లా యోగ విద్యలు కొందరు, తపస్సులు కొందరు చేసి ఈ సృష్టికి కారణం ఏమై ఉంటుంది, ఈ సృష్టి ఏర్పడిన తర్వాత జీవుడు ఎవరైనా ప్రత్యేకంగా ఈ సృష్టికి పైన దేవుడు ఉన్నాడా, అయితే ఉంటే ఎట్లున్నాడు, ఏ రకమైనటువంటి శక్తి చేత ఈ పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించాడు, మరి పంచభూతాత్మకమైనవన్నీ నిజంగా సత్యంగానే ఉన్నాయా, అవి కొంతకాలానికి లయమైపోయి మళ్ళీ ఉత్పత్తి అవుతాయా, జీవుడైతే పుడుతున్నాడు, కొంతకాలం వ్యవహరిస్తున్నాడు, మళ్ళా మరణిస్తున్నాడు. అట్లా మనకంటే ముందు కోట్లాది మంది కొన్ని లక్షల సంవత్సరాలుగా ఈ విశ్వం పుట్టినప్పటి నుంచి పుడుతున్నారు, మరణిస్తున్నారు.
ఈ పుడుతున్న వారిలో ఉన్నటువంటి చైతన్యం అనేటువంటి గుర్తెరుగుతున్నటువంటి ఈ చైతన్యం అంటే తెలివి లేదా జ్ఞానం, ఈ చైతన్యం ఇతర జీవుల్లో లేదు. ఆ జీవులన్నిటికీ చైతన్యం ఉన్నప్పటికీ అవి కేవలం ఆహారం తినడము, పశుపక్షాదులు ఆవులు, ఎద్దులు, ఇతర జంతువులన్నీ కూడా దానికి ఆహారం ఆకలి కలిగినప్పుడు అవంటే మనం మంచిగా చేసుకున్నాం కాబట్టి మానవునికి అనుకూలంగా మానవుల మధ్యలోనే ఉన్నాయి. ఆవులు, ఎద్దులు లాంటివి, మేకలు లాంటివి, గొర్రెలు లాంటివి, పెంచుకునేటువంటి కుక్కలు లాంటివి, ఇలాంటివి. అడవిలో ఉండే క్రూర జంతువులైనా అంతే, వాటి జోలికి మామూలుగా పోకపోతే అది ఏదైనా దాని ఆహారం అదేను అయితే పులి, సింహం లాంటివి అయితే దానికి ఆహారమే వేటాడే మాంసం కాబట్టి దాంట్లోనే వృత్తిలో ఉంటాయి. మేము చంపుతున్నాము, మేము ఏదో చేస్తున్నాం పాపం అనే భావన దాంట్లో ఉండదు. కారణం ఏమిటంటే వాటి ప్రవృత్తి, వాటి యొక్క ఆహార స్థితిగతులే అది పెట్టారు, సృష్టిలోనే అది జరిగింది. అది ఏదో దాన్ని చంపి తినాలా అనేది దాని ఆహారం. అలాగే ఆయా జీవులన్నీ ఆహారం తినడము ప్రధానమైంది. కడుపు ఉన్నది కాబట్టి వాటికి కూడా ఆకలి తీర్చుకోవాలి. ఆకలి తీర్చుకున్న తర్వాత నిద్రించడము, తర్వాత అది పురుష మగ, పురుష స్త్రీ అనేటువంటి రెండు రకాలైనటువంటివి వాటిల్లోనూ ఉన్నాయి కాబట్టి జంతువుల్లో ఉన్నట్టే మనుషుల్లో ఉన్నట్టే అంతరక పురుగు పోయే కుట్ర ఏదైనా తీసుకో, క్రిమి కీటకాదుల్లో కూడా ఉన్నాయి కాబట్టి అవి రెండు కలిసి మళ్ళీ పునరుత్పత్తి చేస్తాయి, మళ్ళీ ఉత్పత్తి చేస్తాయి, పిల్లల్ని కంటాయి. ఇవన్నీ అన్నింటిలోనూ జరుగుతున్న చర్యలే. అయితే మానవునికి మాత్రమే వికాసం చెందినటువంటి బుద్ధి ఉంది. వాటన్నిటికీ కూడా మనసున్నే అవి కేవలం గుర్తించగలుగుతాయి. నాకు ఆకలి అవుతోంది తినాలి, నిద్ర వస్తుంది పడుకోవాలి, ఇంకో జంతువుతో కూడి సంతానం చేయాలి. అది కేవలం ఋతువు, దానికి ఎప్పుడో ఋతువు, ఆ ఋతువు వచ్చినప్పుడు మాత్రమే దానికి ఆ పని, మిగతా పనులు మిగతాప్పుడు లేదు. మానవులకు అదే రకమైన పనులు ఉన్నాయి వాటిలాగే. కాకపోతే మానవునికి బుద్ధి వికాసం చెందింది కాబట్టి మానవుడు ప్రతిదాన్ని ఇది ఎందుకు ఇలా అవుతోంది, ఇది ఇలా కావడానికి గల కారణం ఏమిటి అని కారణాన్ని అన్వేషించగల బుద్ధి వికాసం మానవునికి ఉంది. కారణాన్ని అన్వేషించే బుద్ధి వికాసం జంతువులకు లేదు. దాని పోయే దారిలో ఏదైనా అడ్డం వచ్చిందనుకో, దానికి వేరే చోట ఎట్లా పోవాలనో దారి తెలియదు దానికి. ఇక్కడ అక్కడ తిరిగి మళ్ళీ ఏవైనా పోతూ ఉంటే అక్కడ దారి ఉంది, దాని దారింటి పోవచ్చు అని అనుకుంటుంది. మానవుడైతే ఇది ఎందుకు నిన్నటి వరకు ఈ దారి ఉండింది, ఈరోజు దారి లేదు, ఇదేమన్నా అడ్డం కట్టారా, ఇక్కడ రాళ్ళు పడ్డాయా, లేకపోతే ఏ కారణం చేత ఈ దారి మూసుకుపోయింది అని కూడా ఆలోచన చేయగలడు. మళ్ళీ ఆ దారిలో ఎట్లా పోవాలనేది చూడగలడు. ఇలా ప్రతి అంశాన్ని, ఏ అంశాన్నైనా, కేవలం దారినే కాదు, ఏ అంశమైనా ఎందుకు అని ప్రశ్నించుకోవడం మానవుని యొక్క బుద్ధి వికాసానికి గుర్తు. అలా ప్రశ్నించుకుంటాడు కాబట్టి ప్రకృతిలో వచ్చినటువంటివన్నీ ఎందుకు జరిగాయని ఆలోచించుకొని, ప్రకృతిలో ఈరోజు వర్షం వచ్చింది, వర్షం వస్తే భూమిలోంచి మొలకలు వస్తున్నాయి అంటే తేమ కలిగితే విత్తనాలు భూమిలో పడి వెలుగుతాయి, మొలకలు ఎత్తుతాయి, అవి మళ్ళీ పెరిగి పెద్దవై ఫలితాన్ని ఇస్తాయి. ఇవన్నీ తాను కనుక్కున్నాడు. ఎప్పుడో ఇప్పుడు కనుక్కున్నాడు అది కాదు, లక్షల సంవత్సరాల క్రితం నుంచి మానవుడు పరిణామం చెందే కొద్దీ ప్రతి ప్రకృతిలో జరిగే ప్రతి అంశాన్ని గుర్తెరిగి దానికి అనుగుణంగా మనం ఏం చేసుకోవాలి అనే ప్రయత్నాన్ని చేసుకుంటూ అనేకమైనటువంటి వస్తు సంపదని, అనేకమైనటువంటి ఈనాడు ఉన్నటువంటి ఈ ఆధునికమైనటువంటి సౌకర్యాలను, ఈ ఆధునికమైనటువంటి వస్తు జగత్తునంతటి నిర్మించుకుంటున్నాడు. ఒకవైపు ఇలా నిర్మించుకుంటూ ఉంటే, ఒకవైపు ఆధ్యాత్మికత వైపు పోయినటువంటి కొంతమంది యోగులు, ఋషులు ఈ జగత్తు దీనికి అతీతంగా ఉన్నది ఏది, ఏ అతీతమైన శక్తి చేత ఈ జగత్తంతా నడపబడుతోంది. భూమి తిరగడం వల్ల రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయి. మొదట ఏమనుకున్నారా, సూర్యుడు చలిస్తున్నాడు, ఉదయం పుడుతున్నాడు, రాత్రి మునిగిపోతున్నాడు, దానివల్ల మనకు వెలుగు రావట్లేదు, మళ్ళీ ఉదయం ఉదయించాడని చెప్పి సూర్యునికి నమస్కారం పెట్టుకున్నారు, సూర్యుడే దేవుడు అనుకున్నారు. రాను రానుగా తెలిసింది ఏంటంటే సూర్యుడేమి ఎక్కడా పోవట్లేదు, సూర్యుడు ఒక చోటే ఉన్నాడు, సర్వసమానంగా చూస్తున్నాడు. సూర్యునికి ఏ రకమైనటువంటి భేదాలు కానీ తేడాలు కానీ లేవు. ఆ సూర్యుని వెలుగు పడకపోవడము అంటే భూమి తిరగడం వల్ల ఇటువైపు రాత్రి ఏర్పడి అటువైపు పగులు ఏర్పడుతుంది, మళ్ళీ తిరగడం వల్ల మళ్ళీ ఇటువైపు పగులు అటువైపు రాత్రి ఏర్పడుతుంది. ఏమైనా ఒక్క క్షణం లేదా ఒక క్షణంలో ఎన్నో వంతైనా కూడా ఆ భూమి తిరగకుండా ఆగిపోతుందా? ఆగిపోలే, యథాప్రకారం టైం ప్రకారమే అవుతుంది. ఋతువులను బట్టి చలికాలం అయితే కొద్దిగా ఆలస్యంగా సూర్య వెలుగు వస్తుంది, వర్షాకాలం అయితే ముందుగా పోతుంది. అట్లాగే ఎండాకాలం వేడిగా ఉంటుంది, వర్షాకాలం చల్లగా ఉంటుంది, ఇంకా చలి ఘనీభవించి గడ్డగట్టే కాలం కూడా ఒకటి ఉంది. ఈ ఋతువులన్నీ ఏర్పడుతున్నాయి. ఎలా ఏర్పడుతున్నాయి?
ఇవన్నీ ఏర్పడడానికి ఏ రకమైనటువంటి ప్రేరణ కలిగి ఉన్నాయి? అవి ఏ రకమైన ప్రేరణని ఏ శక్తి వివరిస్తున్నారు? పైన పైన అని కాదు, విశ్వంలో ఎక్కడైనా ఏని మామూలుగా పైకి చూపించి ఆ పైన దేవుడు ఉన్నాడు అని అనుకున్నట్టుగా పైన అంటున్నారు. కారణం ఏమిటంటే పైన కనపడుతున్నటువంటి ఆకాశంలోనే దాని నుంచినే అన్నీ ఉద్భవించినాయి అని చెప్పి సాంఖ్యశాస్త్రం చెప్తుంది. దాంట్లో నుంచి శబ్దం ఏర్పడింది. శబ్దం అనే దాంట్లో నుంచి దానికి మళ్ళీ వాయువు ఏర్పడింది. అవి రెండు సంగమించిన తర్వాత అగ్ని ఏర్పడింది. అగ్ని వాయువుల వల్ల నీరు ఏర్పడింది. నీరు అగ్ని వల్ల భూమి ఏర్పడింది. ఆ భూమి మీద మొక్కలు, అనేకమైనటువంటి వృక్షజాతులైనటువంటి స్థావరములు, మళ్ళీ జంగములు అంటే మళ్ళీ కదిలేటువంటి జంతువులు, మనుషులు, ఇతరత్ర జీవులన్నీ పుట్టుకొని వచ్చాయి అని సాంఖ్యశాస్త్రం చెప్తుంది. వీటన్నిటి పరిశోధించడానికి మొదలైనటువంటి శాస్త్రమే తత్వశాస్త్రం. మానవుడు తనకు అతీతంగా, తన కంటి ముందు కనపడించే వాటికంటే అతీతంగా ఏదైనా ఉన్నదా? ఆ శక్తి ఏదైనా ఉంటే అటువంటి దానివల్ల ఈ ప్రకృతి అంతా నడపబడుతోందా? ఈ ప్రకృతి అంతటినీ నడపబడడానికి ప్రత్యేకంగా పైన దేవుడని ఉన్నాడా? అయితే ఏ రూపంలో ఏ విధమైనటువంటి క్రియలు చేస్తున్నాడు? ఆ దైవిక శక్తి అంతే. ఉన్నాడు లేడు అనేది కూడా, ఉన్నాడు అంటే పురుషుడు పదమవుతుంది, ఉన్నది లేనిది అని అంటే మళ్ళీ స్త్రీ శబ్దమవుతుంది. స్త్రీ పురుష శబ్దాలు కూడా పెట్టడానికి లేదు దేవుడు అని ప్రత్యేకంగా అనడానికి. మనం ఈ విధమైనటువంటి పదజాలం ఉపయోగిస్తున్నాం అంతే తప్ప నిజానికి ఈ అంతటిని, ఈ విశ్వం అంతటినీ నడిపిస్తున్నటువంటి ఖగోళంతో సహా సర్వవ్యాప్తమైనటువంటి మొత్తం ప్రపంచాన్ని, జగత్తును, భూగోళంతో సహా అన్ని గోళాలను, బ్రహ్మాండము అనుకోండి, బ్రహ్మాండం అంతటిని నడిపించడానికి ఏ శక్తి అయితే, ఏ చైతన్యం అయితే ఉన్నదో ఆ చైతన్యమే జీవుణ్ణి కూడా నడిపిస్తోంది. జీవునిలో ఆత్మ అని పిలువబడుతోంది. జీవునిలో ఆత్మ అని పిలువబడుతోంది. ఆ ఆత్మ అనేది లేకుండా శరీరం కదలదు. శరీరం గాఢ నిద్రావస్థలోకి పోయింది. ఆత్మ తాత్కాలిక ఉపసంహరించబడి ఉంది, సాక్షిత్వ స్థితిలో ఉంది. అప్పుడు నీకేమైనా తెలుస్తుందా? ఏది తెలియదు.
అట్లాగే మూర్ఛ వచ్చి పడిపోయాడు, ఏమైనా తెలుస్తుందా? అట్లాగే కోమా లేకపోయాడు, ఏమైనా తెలుస్తుందా? శరీరం బ్రతికే ఉంది, శరీరంలో గాలి ఆడుతుంది, అన్నీ ఉన్నాయి, ప్రాణం ఉంది, అన్నీ ఉన్నాయి. అయినా ఏ చైతన్యం అయితే అవసరమో ఆ చైతన్యం కనుక ఉపసంహరింపబడితే లేదా తాత్కాలికంగా మరపు అనేది సంభవించినా కూడా ఆఖరుకు ఆ మరపు వచ్చిందనుకోండి, ఆ అంశమే మరపు వచ్చిందనుకోండి, ఏదో ఒక క్షణంలో జరిగిపోయింది నీ ముందే, కానీ వేరే ఎవరైనా వచ్చి మళ్ళీ గుర్తు చేసే వరకు అది మరుపే. ఆ మరుపులో కూడా నీకేమీ తెలియట్లే. కాబట్టి ఎవరైతే ఈ గుర్తెరిగే చైతన్యాన్నితో ఉన్నారో, మెలకువలో ఉన్నారో, ఆ మెలకువలో ఉన్నటువంటి గుర్తెరిగే చైతన్యం ఉన్నటువంటి వాడే సర్వమును గుర్తెరుగుతున్నాడు. ఆ చైతన్యం ఉపసంహరింపబడినప్పుడు ఏమీ తెలియట్లేదు, ప్రాణం లేదు, శరీరం అట్లాగే ఉంది, శవంగా ఉందనుకోండి, ప్రాణం పోయింది, చైతన్యం లేదు కాబట్టి పనిచేయదు. గాఢ నిద్రావస్థలో ఉన్నప్పుడు కూడా అంతే, చైతన్యం లేదు కాబట్టి పనిచేయట్లేదు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ ఆధ్యాత్మికంలోనే అనేకంగా చర్చించారు. చర్చించిన తర్వాత దాంట్లో ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం అని రకరకాలుగా అనేకం వచ్చాయి, శాక్తేయం. వీటన్నిటినీ ఏదైతే మానవునికి అతీతంగా ఉన్నదో తెలియనిది, దాని గురించి చర్చించడానికి, దాని గురించి చెప్పడానికే పరిశోధనలు చేశారు, దాని గురించే తత్వచింతన చేశారు, తపస్సులు చేశారు. వాళ్ళు కనుక్కున్న దాన్ని ఇంతవరకు అని చెబితే మళ్ళీ ఇంకొకటి కనుక్కున్నప్పుడు కాదు నాయనా అది భ్రమించాము అంతవరకు, భ్రాంతి చేత అది నిజమేమో అనుకున్నాము అంతకుముందుది, అది కాదు ఇది అని ఒక్కొక్క సిద్ధాంతాన్ని తెచ్చారు. ఇట్లా లోతుగా తత్వచింతన ప్రపంచంలో ఏ మతంలోనూ జరగలే, కొంతవరకే జరిగినాయి. బాగా లోతుగా జరిగింది అంటే భారతదేశంలోనే జరిగినాయి. అన్ని అంశాల మీద ఈరోజు సైన్స్ ప్రతిపాదిస్తున్నటువంటి ఆధునికంగా తెలిసిన వాటి మీద కూడా వాళ్ళు ఆ రోజుల్లోనే పరిశీలన జరిపారు. దాంతో కనుక్కున్నటువంటి ఆ సిద్ధాంతాలన్నీ అనేకంగా వచ్చినాయి. సిద్ధాంతాలు ద్వైతము, అద్వైత, విశిష్టాద్వైతము, శాక్తేయము, మహాద్వైతము, అచలము, ఇవన్నీ వచ్చి అట్లా వచ్చినవే, అట్లా సిద్ధాంతాలు వచ్చినవే. అట్లా మనిషికి తన గురించి, తనకు అతీతంగా ఉన్నదాని గురించి, ప్రకృతి గురించి, దానికి అతీతంగా ఉన్నదాని గురించి ఆలోచించి కొన్ని విషయాలు ఆ రోజు ఎప్పుడో లక్షల సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితం కనుక్కున్నటువంటి అంశాలతో నేటి సైన్స్ చెబుతున్న అంశాలు కూడా కొన్ని విషయాల్లో సరిపోలుతున్నాయి. జగత్ ఏర్పడడానికి కారణాలుగా చెబుతున్న వాటిలో సరిపోతున్నాయి. వేల సంవత్సరాల క్రితమే ఇంకా ఈ ఆధునికమైనటువంటి వస్తువులు కనుక్కోకముందే భూమి తిరుగుతున్న విషయాన్ని మన దేశంలో కనుక్కున్నారు. ఆర్యభట్టు దగ్గర నుంచి వాళ్ళంతా ఆ రోజుల్లోనే ఋషులైనప్పటికీ కొన్ని కొన్ని విషయాలు తెలుసుకున్నారు. మళ్ళీ మనం ఈరోజు చూస్తే అవి నిజంగానే అయ్యాయి. కాబట్టి మానవుడు తాను పుట్టడం, పెరగడం, తన వయసును బట్టి తాను ఒక మళ్ళీ తిరిగి వివాహం చేసుకొని తాను మళ్ళీ పిల్లల్ని కనడం, వాళ్ళు పెద్ద కావడం, మళ్ళీ వాళ్ళ కొరకు తాను పనిచేయడం, ఇవన్నీ ఏ విధంగా వచ్చాయంటే అటవిక దశలో ఉన్నప్పటి నుంచి తాను కుటుంబం అనే వ్యవస్థను ఏర్పాటు చేసుకొని శాశ్వత నివాసం అనేది ఏర్పాటు చేసుకొని ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి నేను ఆర్జించాలి, నేను ఆర్జించింది కూడబెట్టుకోవాలి, దానికి మళ్ళా తరాలకు అందించాలి అనే లక్షణం ఏర్పడింది. దాన్నే తన కోసం తాను చేసుకోవడం అని ఒక రకంగా చెప్పాలంటే స్వార్థం అనే, అంటే నేను ముందుగా నా కొరకు నా కుటుంబం కొరకు అనేది ఏర్పడింది. ఆ ఏర్పడినప్పటి నుంచినే వచ్చాయి. మిగతా వాటి ఎవ్వటి కూడా చేయదు. ఒక ఆవు ఉంటే గడ్డి మేస్తూ ఉంటే తన తోడు కూడా ఆ పక్కనే మేస్తూ ఉంటుంది. తాను కొంతవరకు పాలిచ్చి పెంచుతుంది, ఆ తర్వాత దాన్ని తోలేస్తుంది. నీ ఆహారం నీవి నువ్వే తీసుకోపో, ఎక్కడైనా నేను చేయాల్సిన పని లేదు, నేను చేయాల్సిన కర్తవ్యాన్ని నిర్వర్తించి నిన్ను పెంచి నిన్ను కూడా ఒక స్టేజ్కి తెచ్చా, నువ్వు వెళ్ళి అక్కడ పోయి ఎక్కడైనా గడ్డి తిని ఆహారం ఏదో ఒకటి తిని జీవించాలంతే, సంబంధం లేదు. దాని కొరకు నేను ఇంటికి తీసుకెళ్ళి దాచుకుందాము అనేది ఆ ఆవుకు కానీ, ఆ దూడ మళ్ళీ నేను కూడా దాచుకెళ్ళో లేకపోతే కొంతవరకు తీసుకెళ్ళో ఆ తల్లి ఆవుకు పెడదామని కానీ లేవు. ఏ వాటికి అవి ఆ రోజు ఉన్నటువంటి దాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించి పనిచేసుకొని జీవిస్తూ ఉంటాయి. ఈ కూడబెట్టడము, దీని ద్వారా జీవించడము అనేది ఎప్పుడైతే ఆర్థికము అనే వ్యవహారం వచ్చిందో అప్పటి నుంచి ఈ రకరకాలైనటువంటి స్వార్థాలు రకరకాలైనటువంటివి వచ్చినాయి. ఈ తేడాలు, భేదాభిప్రాయాలు ఈ సర్వము కూడా దాంతోనే వచ్చాయి. కాబట్టి మతాలు ఏం చేస్తున్నాయంటే తాత్విక చింతన లోతుల్లోకి వెళ్ళి చెప్పినాయంటే మనిషికి ఉండే భ్రాంతులు తొలగిపోయి వాళ్ళు నిజమైనటువంటి దేవుడు ఎవరు, నిజమైనటువంటి ఏ శక్తి ఈ విశ్వాన్ని నడిపిస్తోంది, ఇదంతా తెలుసుకోగలుగుతారు. అలా కాకుండా ఏం చేస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ స్వార్థానికి వాళ్ళ పూర్తి విషయాలన్నీ ఇవి చెప్పకుండా ఏదో వచ్చారు కాబట్టి వాడికి ఏదో భయం చేత వచ్చాడు, అయ్యా నాకు కష్టాలు ఉన్నాయి కాబట్టి నీకేదో ఒకటి చేద్దాంలే అని అనుకుంటున్నాడు తప్ప ఈ కష్టాలకు భయాలకు దీనంటికి కారణమైనదేమి, సృష్టికి కారణమైనదేమి, ఈ ఆత్మ ఏ విధంగా నాలోని చైతన్యాన్ని కలిగించి నన్ను నడిపిస్తోంది, అలాగే ఈ విశ్వాన్ని అంతటినీ నడిపిస్తున్నట్టు పరమును నడిపిస్తున్నటువంటి పరమాత్మ, ఆత్మ పరమాత్మ ఈ రెండింటి యొక్క భేదం ఏమిటి, సర్వవ్యాప్తమైనటువంటి పరమాత్మ ఈ పరమునకు ఆత్మగా ఉన్నదా, ఈ విశ్వమునకు ఆత్మగా ఉన్నదా, విశ్వాత్మగా ఉన్నదా? అది కూడా చైతన్యమే కదా. నాలో ఉన్నటువంటి ఆత్మ కూడా చైతన్యమే. చైతన్యం వల్లనే నన్ను నడిపిస్తోంది. వ్యష్టిగా సమిష్టిగా ఉన్న పరమాత్మ ఈ విశ్వాన్ని నడిపిస్తున్నాడు. ఇలాగా తత్వ చింతనలేకెళ్ళి దానికి అతీతంగా ఏది ఉంది, దీనికి అతీతంగా ఏది ఉందని ఇట్లా చేసిన వాళ్ళు భారతీయులే, బాగా చేసిన వాళ్ళు. మిగతా వాళ్ళు ఏదో ఒక సిద్ధాంతాన్ని రూపకల్పన చేసి వాళ్ళ వరకు తోచినట్టు కాటికి మాత్రమే చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇది అట్లా వెళ్లకుండా, ఫలానా మతం ప్రకారమని వెళ్ళకుండా భారతదేశంలో బాగా లోతుగా ఫలానా దేశం, ఫలానా కాలం, ఫలానా మతం, ఫలానా రంగు వాళ్ళు అనేది కాదు, మొత్తం విశ్వాన్నంతటి గురించి, ప్రాణులన్నింటినీ గురించి, జీవుని గురించి, పరముని గురించి బాగా విచారణ చేసినటువంటి భారతీయ తత్వవేత్తలే. కాబట్టే మనకు అనేకమైనటువంటి వేదాంతపరమైన గ్రంథాలు కూడా వచ్చాయి. పురాణాలంటే కథల్లాగా ఉంటాయి కాబట్టి అవి అందరికీ తెలుసు. కానీ ఈ వేదాంత గ్రంథాలు ఇంకా లోతుగా తెలుసుకునేటట్టు చేస్తాయి, విశ్వాన్ని గురించి, నీ గురించి చేస్తాయి అని చెప్పినటివి ఇవే. కాబట్టి ఎంతోమందికి రామాయణం తెలుసు, కానీ రాముడు అంత ఉత్తమ గుణాభిరాముడుగా తయారు కావడానికి ఏ అంశాలు ఆయనకు తోడ్పడినాయి? ఆయన యోగ వాసిష్టం అనే వశిష్ఠరామ సంవాదం ఉంది గ్రంథం. ఆ యోగ వాసిష్టంలో వశిష్ఠుడితో ఏ సంభాషణలు జరిపింటే ఆయనకు విశ్వం పట్ల ఏ దృక్పథం ఏర్పడింది, ఎందుకు అంతటి గొప్ప మహనీయమైనటువంటి లక్షణాలు ఏర్పడినాయి అనేది దాన్ని ఎక్కువ చూడరు. ఆయన కథగా ఉంటుంది చూడు, ఆయన కుటుంబము, ఆయన పుట్టాడు, అడవులకు వెళ్ళాడు, ఇది చేశాడు, ఆటి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ రాజ్యం చేసుకున్నాడు, మళ్ళీ పిల్లలు కలిగారు, ఆమెను అడవికి పంపాడు. ఇదంతా కథ వినడానికి ఎంతో బాగుంది కాబట్టి బాగా విని అట్లా కథను చూస్తారు. దాంట్లో ఉండే బాధలను పడితే బాధను అనుభవిస్తారు, ఆ దాంట్లో ఉండే ఆనందకర విషయాలను ఆనందకరంగా చూస్తారు. అంతే తప్ప దాని లోతుల్లోకి అంతటి గొప్ప లక్షణాలు, మానవుడిగా జన్మించాడు కదా ఆయన కూడా ఒక రాజు కుటుంబంలో జన్మించాడు, మరి ఎందుకు ఇంత ఉత్తమ దైవిక అంశాలైనటువంటి లక్షణాలు వచ్చినాయి? ఆయన మానవ జన్మ చేత అంతకుముందు దేవుడుగా విష్ణువుగా ఉన్నప్పటికీ కూడా జన్మ ఏది పొందుతారో దాని యొక్క లక్షణాలన్నీ రావాలి కదా. మానవ లక్షణాలే వచ్చినాయి. వచ్చినప్పటికీ కూడా దాన్ని అధిగమించాడు అంటే కారణం వశిష్ఠునితో జరిగిన సంవాదం. అలాగే శ్రీకృష్ణుడు వాళ్ళ గురువు అయినటువంటి సాందీపుని ద్వారా నేర్చుకున్నటువంటి ఏదైతే ఇహం గురించి, పరం గురించి, ఈ జన్మల పరంపరం గురించి, జ్ఞానం గురించి, కర్మం గురించి అన్నీ ఏవైతే నేర్చుకున్నాడో వాటన్నింటినీ భగవద్గీత రూపంలో మళ్ళీ వ్యాస భగవానుడు బయటికి వెలిబుచ్చాడు. అది ఎంతగానో అంటే దాదాపు 120-130 దేశాలు ప్రపంచంలో 180 దాకా దేశాలు ఉన్నప్పటికీ అనేక దేశాలు, చిన్న చిన్న కొన్ని దేశాలు ఏవో అరబ్ దేశాలు తప్ప మిగిలిన దేశాలన్నీ కూడా దాన్ని వాళ్ళ వాళ్ళ భాషల్లోకి తర్జుమా చేసుకున్నాయి. ఎంతో గొప్ప విషయం ఉంది ఇది. దేశకాల పరిస్థితులకు కానీ మతాలకు కానీ అతీతంగా ఉన్నది ఇది. ఇంత గొప్పగా ఉన్నది ఇది. మానవుడు ఎలా జీవించితే బాగుంటుందో, ఎలా జీవించాలో చెప్పినటువంటి గొప్ప గ్రంథం భగవద్గీత అని అనేక దేశాలలో ఉండేటువంటి గొప్ప వాళ్ళంతా అభిప్రాయపడ్డారు. దానికి కారణం ఏమిటంటే అద్భుతమైనటువంటి అందులో జరిగినటువంటి చర్చ, దాంట్లో శ్రీకృష్ణుడు ప్రధాన పాత్రధారిగా ఉండి భగవద్గీతలో ఉపదేశించిన విధం. దీన్ని అంతటినీ తాత్వికము అంటారు. మహాభారతం అంటే అది భారతం, పాండవ కౌరవుల మధ్య జరిగినటువంటి గొడవలాగా యుద్ధం జరిగింది, అంతకుముందు పుట్టినప్పటి నుండి జరిగినటువంటి కథ. కథలోకి పోకుండా ఏదైతే తాత్విక చింతన ఉందో అదంతా భగవద్గీతలో ఉంది. మహాభారతంలోని అంశమే యుద్ధం జరిగేటప్పుడు అర్జునుడికి చెప్పిండేది కృష్ణుడు. అయినప్పటికీ దాన్ని ప్రత్యేకంగా చూస్తే అది ఒక గొప్ప తాత్విక వేదాంత గ్రంథం. అట్లాగే యోగ వాసిష్టం కూడా. మరి దాన్ని తెలుసుకోవాలి అనేటటువంటిది ఎవరికి? ఎవడైతే ఆధ్యాత్మికంగా ఎవరైతే నేను తెలుసుకోవాలి, ఇంకాను నా వయసు అయిపోతుంది, నేను కూడా మరణం తప్పదు, ప్రతి ఒక్కరికి మరణం తప్పదు. ఈ సృష్టిలో జన్మించే ఇప్పుడే జన్మిస్తున్న లేదా ఇంకొక గంటలో జన్మించబోతున్న శిశువుకు కూడా మళ్ళీ ఎప్పుడొకప్పుడు మరణం రాసిపెట్టి ఉంటుంది. ఆ మరణం ఆ సమయంలో వస్తుంది, అది ఖచ్చితమే కదా. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే తమ పనులన్నీ అయిపోయి సెటిల్ అయిపోయి ఇంకా ఏమేం చేయాలో అవన్నీ చేసి, వృద్ధాప్యం ఇంకా పెండింగ్లో పనులు ఉన్నాయి, వృద్ధాప్యం రావాలి, ఆ వృద్ధాప్యం వచ్చిన తర్వాత అప్పుడు వస్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది? విన్నది జ్ఞాపకం పెట్టుకోలేడు, జ్ఞాపకం పెట్టుకున్న దాన్ని ఆచరించలేడు, ఏ విషయాన్ని కూడా మననం చేసుకుని మళ్ళీ ఆ విచారించిన తత్వాన్ని గుర్తుపెట్టుకోలేడు. కాబట్టి శరీరం బాగా ఉన్నట్టుగానే శరీరం సహకరిస్తున్నప్పుడే నీలో ఉన్నటువంటి గుర్తెరిగే తెలివి చైతన్యం బాగా ఉన్నట్లే నువ్వు ప్రపంచం గురించి, నీ గురించి, దీనికి అతీతంగా ఉన్న దాని గురించి ఏదైతే రామునికి బోధించబడిందో వశిష్ఠుని ద్వారా, అట్లాగే ఏదైతే కృష్ణునికి బోధించబడిందో సాందీపుని ద్వారా, అటువంటి తాత్విక చింతనను అంతటి శంకరాచార్యులు లాంటి వాళ్ళు, శివరామ దీక్షితులు లాంటి వాళ్ళు అంతకుముందు ఉన్నటువంటి పరంపరలో దక్షిణామూర్తి దగ్గర నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి అనేక మంది గురువులు పరంపరగా బోధిస్తూ వచ్చారు. అది తెలుసుకోవాలి అనే ఆసక్తి ఈనాటి యువతకు అసలు లేదు. ఎవరైతే వాళ్ళ పని అయిపోయి వాళ్ళకేవో కష్టాలుండి ముసలి వయసు వచ్చిన తర్వాత అందరూ పోతున్నారు కదా, గురువు దగ్గరికి పోదాం, లేకపోతే ఇంకొకరి దగ్గరికి పోదాం, దీనివల్ల నాకు ఉపయోగం జరుగుతుంది అని ఇలా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఎవరో కొందరు పోతున్నారు. ఊరికి నలుగురు ఐదుగురు ఒక్కొక్క గ్రామంలో, కొన్ని కొన్ని గ్రామాల్లో అట్ట పోతున్నారు. అయితే ఇక్కడ ఈ గ్రామం మన గ్రామం తీసుకుంటే పరంపరాగతంగా గత 200 సంవత్సరాల్లో అనేక మంది ముందు తరాల వాళ్ళు కూడా ఆధ్యాత్మిక బోధలోకి వెళ్ళిన వారే.